Telangana రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియలో చారిత్రాత్మకమైన డిసెంబర్ తొమ్మిదిని పురస్కరించుకుని Vijay Diwas వేడుకలను గోషామహల్ నియోజకవర్గంలోని బీఆర్ఎస్ నేతలు నిర్వహించారు. బీఆర్ఎస్ నేత గడ్డం శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఓయూలోని ఇన్ పేషెంట్ వార్డులో చికిత్సలు పొందుతున్న పేషెంట్లకు పండ్లు పంపిణీ చేశారు. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr పిలుపు మేరకు నియోజకవర్గంలోని అన్ని డివిజన్స్ లో Vijay Diwas పేరిట సేవా కార్యక్రమాలు నిర్వహించామని గడ్డం శ్రీనివాస్ యాదవ్ తెలిపారు.
kcr గారి త్యాగంతో వచ్చినటువంటి తెలంగాణను గుర్తు చేసుకుంటూ, నెమరేసుకుంటూ Vijay Diwas ని ఇవాళ ఈ ఉస్మానియా ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ పంపిణీ చేసి పెద్ద ఎత్తున మేము విజయోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. నిజంగా చాలా గర్వంగా ఉంది. ఏంటి అని అంటే ఇవాళ kcr గారు నిరాహార దీక్ష చేసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి ఇదే రోజున మేము తెలంగాణ ఇస్తాం, kcr గారు మీరు ఎటువంటి ఆలోచన చేయకండి, మీ యొక్క త్యాగాన్ని గుర్తించడం, మీ యొక్క సాక్రిఫైసెస్ ని గుర్తించడం, మీరు మీరు నడిపినటువంటి ఈ పోరాటాన్ని గుర్తించడం, పద్నాలుగేండ్లు వనవాసం ఏదైతే మీరు చేసిండ్రో దాన్ని అన్నిటిని గుర్తించి ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇవాళ మీకు తెలంగాణను ఇవ్వడానికి సిద్ధమైందని చెప్పి ఈ రోజున్నే కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. దాన్ని పురస్కరించుకొని ఇవాళ విజయోత్సవ వేడుకలు మేము జరుపుకుంటా ఉన్నాం గోషామహల్ ప్రాంతంలో. మరి ఇవాళ ఇక్కడ గోషామహల్ ప్రాంతంలో ముందుగా రోగులకు ఇక్కడ పండ్లు పంపిణీ చేసి, ఆ తర్వాత kcr గారికి పాలాభిషేకం చేసి, అదేవిధంగా మొత్తం ఈ యొక్క గోషామహల్ నంది ఒక ర్యాలీగా రూపంలో మొత్తం ఈ యొక్క ఆరు డివిజన్లను తిరిగి ప్రతి ఒక్క యువకునికి, అంటే ఇవాళ యువకులకు బహుశా ఆ రోజు పోరాటం చేసింది మళ్ళీ ఒకసారి వాళ్ళకు గుర్తు చేయాలన్న ఉద్దేశంతో వారి యొక్క పోరాట పటిమ, kcr గారి పోరాట పటిమను యువకులకు ముఖ్యంగా, యువతులకు ముఖ్యంగా, మరి అదేవిధంగా మహిళలకు ఇవాళ గుర్తు చేయడం జరుగుతుంది. kcr.